కట్ చేయాలి అప్పుడు.
తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట వారోత్సవాల ముగింపు సందర్భంగా పదిహేడవ తేదీ నాడు చేగుంట మండలంలోని పొలంపల్లిలో కేవల్ కిషన్ సమాధి వద్ద ముగింపు సభ నిర్వహించడం జరుగుతున్నది. సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో గత వారం రోజులుగా మెదక్ జిల్లాలో వివిధ మండలాల్లో, వివిధ ప్రాంతాలలో సాయుధ పోరాట వారోత్సవాల సభలు కొనసాగుతున్నాయి. చాకలి ఐలమ్మ వర్ధంతి రోజు ప్రారంభమైనటువంటి వారోత్సవాలు పదిహేడవ తేదీ వరకు కొనసాగుతాయి. పదిహేడవ తేదీ నాడు పొలంపల్లి వద్ద కేవల్ కిషన్ సమాధి వద్ద జరిగేటువంటి ముగింపు సభకు సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యులు కామ్రేడ్ భూపాల్ గారు ముఖ్య అతిథిగా హాజరు కావడం జరుగుతున్నది. ముఖ్యంగా తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం తెలంగాణ ప్రాంతంలో పెద్ద ఎత్తున సాగింది. ఈ సాయుధ రైతాంగ పోరాటం ద్వారా పేదలకు పది లక్షల ఎకరాల భూమిని పంపిణీ చేయడం జరిగింది. అదే రకంగా వెట్టి చాకిరికి వ్యతిరేకంగా కమ్యూనిస్టుల నాయకత్వంలో పెద్ద పోరాటం జరిగింది. నాటి నైజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా, భూస్వాముల దోపిడీకి వ్యతిరేకంగా జరిగినటువంటి ఈ పోరాట వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని కామ్రేడ్ కేవల్ కిషన్ గారు మెదక్ జిల్లాలో ఆనాడు ముఖ్యంగా మెదక్ ప్రాంతంలో అనేక భూ పోరాటాలు, వెట్టి చాకిరికి వ్యతిరేకంగా, అంటరానితనానికి వ్యతిరేకంగా పోరాటాలు జరిపినటువంటి చరిత్ర కామ్రేడ్ కేవల్ కిషన్ గారిది. అందుకోసం ఈ సందర్భంగా ఈ సాయుధ పోరాట వారోత్సవాల ముగింపు సందర్భంగా, అదే రకంగా సెప్టెంబర్ పదిహేడు తెలంగాణ విలీన దినం సందర్భంగా దీని ప్రాధాన్యతను ఈ తరాలకు అర్థం చేయించడం కోసం సిపిఎం పార్టీ మెదక్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జరిగేటువంటి ఈ బహిరంగ సభకు ప్రజలు, చుట్టుపక్కల ప్రాంతాల కార్మికులు, ఉద్యోగులు, అదే రకంగా కమ్యూనిస్టు శ్రేయోభిలాషులు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా సిపిఎం జిల్లా కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.